శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానంద లహరిలో ఈరోజు ముప్పై ఏడో శ్లోకానికి వచ్చాం. ముప్పై ఏడో శ్లోకం. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంగా సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతరరమా సౌభాగ్యమాతన్వతే. ఆమ్నాయాంబుధిమాదరేణ సుమనస్సంగా సముద్యన్మనో మంధానం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మధిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతరరమాం సౌభాగ్యమాతన్వతే. మనకు ఈ ముప్పై ఏడో శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు మనకు మామూలుగా పాలసముద్రం చిరికినప్పుడు వచ్చే వాటితో శివతత్వాన్ని పోల్చి చెప్తున్నారు ఈ ఈ శ్లోకంలో. అంటే మామూలుగా మనకు పాలసముద్రం ఎప్పుడు చిలక వచ్చింది దేవతలు అంటే, బృహస్పతి ఒకప్పుడు విష్ణుమూర్తి దగ్గర వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి ఆయన ప్రసాదంగా ఆయన మెడలో ఉండే హారాన్ని తీసిచ్చారు. అది తీసుకొని ఆయన వస్తూ ఉండగా దారిలో ఈ రాక్షసులందరినీ జయించి ఈ ఇంద్రుడు చాలా గర్వంతో, నే అహంకారంతో అందులో మత్తు పానీయాలు తీసుకొని తాగి ఆ మత్తులో వస్తున్నాడు. ఒక పక్క అహంకారం అనే మత్తు, ఇంకో పక్క మత్తు పదార్థాలతో మత్తుతో వస్తున్నాడు. అప్పుడు ఈ బృహస్పతి ఎదురుపడ్డాడు. ఈ బృహస్పతి తనేం చేసుకుంటాడు, ఈ హారాన్ని ఎదురుపడ్డాడు కదా, దేవేంద్రుడికి ఇస్తామని చెప్పి ఆయనకి ఇచ్చేశాడు. ఇవ్వంగానే ఆ ఇంద్రుడు దాన్ని తీసి ఆ మత్తులో ఏం చేస్తున్నాడో తెలియకుండానే దాన్ని తీసేసి ఆ ఐరావతం మెళ్ళ వేసాడు. తను ఎక్కున్న ఐరావతం మెళ్ళ వేసాడు. ఐరావతం దానికేం తెలుసు దాని విలువ. అది కాస్త తొండంతో తీసి దానికి మెళ్ళ వేస్తే అనీజీగా ఉంటుంది కదా జంతువులకి, అది ఇస్తే నేలకేసి కొట్టేసింది. కొట్టిన దెబ్బకు బృహస్పతి కోపం వచ్చేసింది. నేను దైవ ప్రసాదంగా తీసుకొచ్చి ఇచ్చిన దాన్ని నేలపాలు చేస్తావా? నువ్వు దేన్ని చూసి అహంకరించుకొని ఈ విధంగా ప్రవర్తించావో, నీ యొక్క నువ్వు నీ యొక్క విజయలక్ష్మిని చూసి కదా నువ్వు గర్వపడ్డావు, అసలు లక్ష్మీయే లేకుండా పోవుగాక, నీకు సముద్రంలో కలిసిపోవుగాక అని శపిస్తాడు. శపించంగానే ఎంతనే అప్పటిదాకా ఉన్న విషయం అంతా మారిపోయి రాక్షసులు రావడం, యుద్ధం చేయడం, యుద్ధం కూడా చేసేదిలే, మొత్తం స్వర్గలోకాన్ని ఆక్రమించేశారు. అసలు ఏమీ సంపద లేకుండా అయిపోయారు దేవతలు ఇంద్రుడు చేసిన పనికి. దాంతో ఇంద్రుడు వాళ్ళంతా మళ్ళీ బృహస్పతి పాద పాదాలు పట్టుకొని ప్రార్థిస్తే, మీరు మందర సముద్ర పాల సముద్రాన్ని చిరికితే అప్పుడు మీకు ఈ భాగ్యం కలుగుతుందని చెప్తే, ఆయన అప్పుడు వాళ్ళ దేవతలంతా కలిసి పాల సముద్రాన్ని చిరకాలనుకున్నారు. అప్పుడు పోయి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. విష్ణుమూర్తి అందుకు సహకరిస్తా అన్నాడు. సహకరించిన తర్వాత వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ పాల సముద్రంలోకి మందరపర్వతం తీసుకొచ్చారు. దాన్ని పెట్టి చిరకాలనుకున్నారు. కానీ త ఒక్కళ్ళ వల్ల కాదని చెప్పి మళ్ళీ రాక్షసుల యొక్క సహాయం కూడా తీసుకున్నారు. అప్పుడు వాళ్ళు వాళ్ళకేం చెప్పారు, దీంట్లో అమృతం వస్తుంది, అమృతం మీకు ఇస్తాము, ఇంకా మరణం ఉండదని చెప్పారు వాళ్ళకు, రాక్షసులకి. ఇంకా వాళ్ళు ఎగిరి గంతేశారు. ఇంకా మరణం లేదంటే ఇంకెంత భాగ్యం, వాళ్ళు ఎంత తపస్సులు చేసినా వాళ్ళకి మరణం లేకుండా ఉండే పరిస్థితి లేదు కదా. ఈ యొక్క అమృతం తాగడం వల్ల ఇంకా మరణం లేకపోతే ఇంక విజృంభించి మనం చెలరేగవచ్చు అని చెప్పి వాళ్ళు వచ్చారు చిరకడానికి. తీరా వచ్చిన తర్వాత ఇక్కడ మందరపర్వతం తీసుకొచ్చారు. వాసుకుని తాడుగా కట్టుకున్నారు. చిరకదాం కూర్చుంటే మందరపర్వతం కాస్త ఒరిగిపోయింది. అప్పుడు కూర్మ అవతారం ఎత్తి విష్ణుమూర్తి వచ్చి ఆ మరత మందరపర్వతాన్ని తాను భరించాడు. అప్పుడు చిరకగా ఆ చిరికితే దా ఆ యొక్క పాల సముద్రంలో నుంచి ఇంకా చంద్రుడు, మళ్ళీ వచ్చేసి కల్పతే కల్పతరువు, కామధేనువు, లక్ష్మీదేవి వచ్చారు. తర్వాత చివరగా అమృతం కూడా వచ్చింది. ముందు విషం వచ్చింది, విషం తర్వాత ఇవన్నీ వచ్చాయి. ఇవంతా జరిగాయి. ఆ జరిగిన సన్నివేశాన్ని ఈయన ఆదిశంకరాచార్య గారు ఈ శ్లోకంలో శాస్త్ర మదనం చేస్తే ఎలా ఉంటుంది శివుడికి అన్వయించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. అది గొప్ప విషయం. ఆ మందరపర్వతాన్ని చిరికినప్పుడు పాల సముద్రాన్ని చిరికితే ఎలా ఉంటుందో ఆ సన్నివేశాన్ని మొత్తాన్ని కలిపి శివతత్వానికి మార్చేశాడు శ్లోకాన్ని. అది అద్భుతమైన విషయం. చూద్దాం ఎలా తీసుకున్నారు.
ఆమ్నాయాంబుది మాదరేణ. ఆమ్నాయం అంటే వేదాలు, వేదాలు అనే అంబుది అంటే సముద్రం. ఆ సముద్రం తీసుకున్నాడు. మామూలు వాళ్ళు అక్కడ ఏం తీసుకున్నారు? దేవతలు పాల సముద్రం తీసుకున్నారు. ఇక్కడ ఏం సముద్రం తీసుకున్నాడు ఈయన ఆది శంకరాచార్యులు గారు? వేదాలు అనే ఒక సముద్రం తీసుకున్నాడు. అంబుది అంటే సముద్రం. ఆదరేణ చాలా ఆదరపూర్వకంగా తీసుకున్నాడు. తీసుకొని సుమనస్సంగా సముద్యన్మనో. సుమనస్సంగా, సుమనస్సులు అంటే ఒక అర్థం దేవతలు. దేవతలు ఏం చేశారు? పాల సముద్రం చిలకడానికి కోసంగా వాళ్ళు పాల సముద్రం చిలకాలనుకున్నారు కదా. ఆ వాళ్ళ దృష్టిలో పాల సముద్రం అది. ఆది శంకరాచార్య గారి దృష్టి గారి దృష్టిలో పాల సముద్రం ఏది? వేదాలు. ఆ వేదాలను తీసుకున్న వాళ్ళు ఎవరట? సుమనస్సంగాహ. మామూలుగా సుమనస్సులు అంటే దేవతలు. ఇక్కడ సుమనస్సంగా అంటే పండితుల సమూహం అంతా కూడా వేదాలంతా మదన వేద వేదాలు అనే ఒక సముద్రాన్ని చిలకాలనుకున్నారట. మార్చేశాడు దీన్ని. సముద్యన్మనోమంధానం. అక్కడ వాళ్ళు మందరపర్వతం తీసుకున్నారు. ఏది? ఆ పాల సముద్రం చిలకడానికి కోసంగా. ఇక్కడ ఆది శంకరాచార్యుడు ఏం తీసుకున్నారంటే మనస్సు అనే ఒక మందన పర్వతాన్ని తీసుకున్నారు. మనసునే మధించే ఒక మందర పర్వతంగా తీసేసుకున్నాడు. అంటే ఆ దృఢంగా ఉండాల్సింది ఏంది? మన మనస్సే. భగవంతుని ఆశ్రయించాలంటే మనకు కావాల్సిన దృఢమైన మనస్సు. కాబట్టి అటువంటి మనస్సుని పెద్ద పర్వతాన్ని తీసుకున్నారట. తీసుకొని దృఢభక్తి రజ్జు సహితం, రజ్జు తాడు. ఆ తాడు ఏందట? వాళ్ళేం తీసుకున్నారు మందరపర్వతాన్ని చిలకడానికి? వాసుకి అనే ఒక తాడుని తీసుకున్నారు. ఇక్కడ ఈయనేం తీసుకున్నాడు? దృఢభక్తి, మంచి భక్తి, భగవంతుణ్ణి ప్రేమించడం, అనన్యమైన ప్రేమ, అది కూడా దృఢంగా ఉంది. ఈ నిమిషం ఉండి ఇంకో నిమిషం పోయే భక్తి కాదు, స్థిరంగా ఉండే భక్తి అనే ఒక రజ్జు సహితం అనే ఒక తాడు తీసుకొచ్చి కట్టారట. ఈయన చేసే పర్వతానికి, మనస్సు అనే పర్వతానికి ఏం తాడు కట్టాడు? భక్తి అనే ఒక తాడు కట్టేశారట. వాళ్ళు దేవతలేమో పాల సముద్రం తీసుకున్నారు, పాల సముద్రానికి ఏమో వాళ్ళు మందర పర్వతం తీసుకున్నారు. మందర పర్వతం చిలకడానికి కోసంగా వాసుకి అనే ఒక తాడుని తీసుకున్నారు. ఇక్కడ ఈయనేం చేసుకున్నాడు? వేదాలు అనే ఒక సముద్రం తీసుకున్నాడు, పాల సముద్రం. దానికి పండితులు అనేవాళ్ళు చిలకడం మొదలు పెడుతున్నారు. దేవతలు వీళ్ళు, అక్కడ వాళ్ళ దేవతలు, ఇక్కడ దేవతలు వచ్చేసి పండితులు. అక్కడ వచ్చేసి మందర పర్వతం అయితే ఇక్కడ మనస్సే మందర పర్వతం, మనసును మధించడమే మందర పర్వతం.
దానికి కట్టిన తాడేందయ్యా అంటే మంచి అనన్యమైన ప్రేమ, భక్తి. ఆ భక్తి అది కూడా దృఢమైన భక్తి, బలమైన భక్తి. అటువంటి భక్తి అనే ఒక తాడుని కట్టేశారు. కృత్వా చేసి, మధిత్వా మథనం చేశారు. ఆ పండితులంతా కలిసి ఆ వేదములు అనే దాన్ని వాళ్ళు మన మనసుతో అచంచలమైన భక్తితో మథనం చేశారు. అంటే బాగా చదివారు. చదివితే తతః దాంట్లోంచి ఏమొచ్చాయి? సోమం. మామంగా మామూలుగా వాళ్ళు చిరికినప్పుడు దేవతలు చిరికితే ఏమొచ్చింది? సోముడు అంటే చంద్రుడు, చంద్రుడు వచ్చాడు. ఇక్కడ ఇక్కడ ఎవరు వచ్చారు? సోమం. సోమం అంటే సా ప్లస్ ఉమా, అమ్మతో కలిసిన అయ్యేవారు. వేదాల్లో అంతా ఏముంటుంది? శివశక్తుల గురించే ఉంటుంది. కాబట్టి వీళ్ళ వీళ్ళు చిరికితే, పండితులు చిరికితే, సమ శాస్త్రము అనే ఒక వేద శాస్త్రము అనే దాన్ని చిరికితే వాళ్ళకి మొట్టమొదట ఏమొచ్చింది? సోమం సా ప్లస్ ఉమా, అమ్మవారితో కలిసిన అయ్యవారి తత్వం అంతా అర్థమైంది వాళ్ళకి. ఇంకా ఏమొచ్చింది? కల్పతరుం. కల్పతరం అంటే కామ కల్పవృక్షం, తరు అంటే చెట్టు, కోరిన కోరికలు తీర్చేటువంటి చెట్టు. ఆ కోరిన కోరికలు తీర్చే చెట్టు ఎవరు? ఆ శివశక్తులు అయ్యారు. ఇంకా సుపర్వ సురభిం, సురభిం సురభి అంటే కామధేనువు. ఆ దేవతల యొక్క కామధేనువు ఎవరయ్యారు? ఆ శివశక్తులే అయ్యారు. పితికితుంటే వస్తూ ఉంటుంది, కోరికలు తీరుస్తూ ఉంటుంది సురభి. అటువంటి సురభిలాగా వీళ్ళిద్దరూ శివశక్తులంతా కలిసి ఇద్దరు ఇద్దరు ఎవరు ఏమి అడిగితే అవి ప్రసాదిస్తూ పితికిస్తుంటారు వాళ్ళు. కాబట్టి సుపర్వ సురభిం చింతామణిం ధీమతాం. చింతామణి ఎప్పుడైతే ఆ శివశక్తులను చింతన చేస్తామో, చింతన చేసినంత మాత్రాన వాళ్ళు అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి చింతామణి వంటి వాళ్ళు వాళ్ళిద్దరు, అటువంటి వాళ్ళిద్దరూ అనుగ్రహిస్తున్నారట. ధీమతాం మంచి బుద్ధి, బుద్ధిని ప్రసాదించేవాడు. ఇంకా బుద్ధిమంతులైన వాళ్లకు ఇవన్నీ ప్రసాదిస్తున్నారు. నిత్యానంద సుధాం. ఇంకా పాల సముద్రం చిరికితే ఏమొచ్చింది? కల్ప కల్పవృక్షం వచ్చింది, కామధేను వచ్చింది, తర్వాత చివరికి వచ్చింది అమృతం. నిత్యానంద సుధాం. ఇక్కడ ఈ పాల సముద్రం వేదములు అనే ఒక పాల సముద్రం చిరికితే ఆ పండితులకంతా ఏమొచ్చిందట? నిత్య ఆనంద సుధాం.
నిత్యానంద సుధాం, నిత్య ఆనంద సుధాం, ఎప్పుడూ ఆనందం కలిగించేటువంటి ఆ అమృతం వాళ్ళకు వచ్చింది. ఏ అమృతం వచ్చింది? ఆనందం అనే అమృతం ఆ బుద్ధిమంతులైన పండితులకు లభించిందట. ఇంకా నిరంతర రమ, రమ అంటే లక్ష్మీదేవి. వాళ్ళకి ఏమొచ్చింది? లక్ష్మి పాల సముద్రం చిరిగితే లక్ష్మీదేవి పుట్టి దాంట్లోంచి పుట్టుకొచ్చింది. ఎందుకు? లక్ష్మీదేవి బృహస్పతి శాప కారణంగా పోయి సముద్రంలో కలిసిపోయింది. ఇప్పుడు ఆమె బయటకు వచ్చింది ఆ పాల సముద్రం చిలికితే. అలాగే ఇక్కడ కూడా ఈశ్వరుని అనుగ్రహంతో వీళ్ళందరికీ గొప్ప సంపదలు వచ్చేసాయట. ఎవరికి? ఆ వేద పండితులకంతా. సౌభాగ్యమాతన్వతే, అన్నిటికన్నా అన్ని సౌభాగ్యాలు పొందారట ఆ ఈ శాస్త్ర మథనం చేసినటువంటి ఆ పండితులైన వాళ్ళంతా పొందారట. ఈ విధంగా ఎక్కడో వేరువేరుగా పాలసముద్రం చిరిగితే వచ్చేవన్నీ కూడా ఇవన్నీ ఒక్క దగ్గర లభిస్తున్నాయి మనకందరికీ. ఎలా వస్తున్నాయి? మనం కానీ శాస్త్రాలు కానీ చదివితే మనకే ఆ శివశక్తుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. వాళ్లే కల్పతరువై మన కోరిన కోరికలు తీరుస్తారు. వాళ్లే కామధేనువై మనకు పితికిస్తారు మన సంపదలన్నీ. ఇంకా చింతామణి చింతన చేస్తే చాలు మనకి ఆ స్వయం ప్రకాశ శక్తితో మనలో ఆత్మస్వరూపంగా కూర్చొని మనకు అన్నీ అందిస్తారు. అటువంటి వాళ్ళు ఆ పండితులైన వాళ్ళందరికీ నిత్య ఆనందం ఇస్తారు. ఆ నిత్య ఆనందం ఏంది? అది ఆ అమృతం ఏంది అసలు అంటే మోక్షం. మోక్షం అనే ఆనందాన్ని కూడా వాళ్ళు ప్రసాదిస్తారు. అది చెప్పడం ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం. ఎంత గొప్ప విషయం చూడండి. శివుడు శివశక్తులే ఆ పొందాలి, వాళ్ళిద్దరినే పొందాలంటే ఆ దాస ఆ శివుడిలోనే ఐక్యం కావాలంటే ఏం కావాలట? ఆ పాలసముద్రం చిలికినట్టుగా మన మనసు శాస్త్రాలను చిలకాలి. ఆ సందేశాన్ని ఇక్కడ పెడుతున్నాడు. అంటే మనం చూడండి, శాస్త్రాలు అంటే ఇప్పుడు వేదాలు అంటే వేదాలు చాలా అనంతమైనవి, ఒకటి రెండు ఉండేవి కాదు. ఇప్పుడు మనం అంతా వేద మంత్రాలు వింటున్నాం బ్రాహ్మణులు చదువుతుంటే, కానీ ఎంతవరకు తెలుసు మనకి? కొంతవరకే తెలుసు. అన్నీ చదవాలంటే జీవితం సరిపోదు అసలు. అందుకనే ఆయన దాని సముద్రంతో వచ్చాడు. ఆమ్నాయాంబుది మాదరేణ, ఆమ్నాయ అంబుది, అంబుది అంటే సముద్రం. వేదాలు ఎంతవి? ఏడు కో ఏడు వేల కోట్ల మంత్రాలు ఉన్నాయి దాంట్లో. అది నేర్చుకోవాలంటే, చదవాలంటే, తెలుసుకోవాలంటే ఎంతకాలం పడుతుంది? జీవితం సరిపోదు అసలు. కాబట్టి చెప్తున్నాడు పెద్ద సముద్రం. ఆ సముద్రాన్ని చిలకాలంటే నీకు మంచి మనసు ఉండాలి, సుమనస్సు, మంచి మనసు ఉండాలి. ఆ మనసుతో ఏకాగ్రత కావాలి. ఏకాగ్రతగా దృఢంగా నిలబడాలి, పర్వతంలాగా నిలబడాలి. నిలబడినప్పుడు ఏమవుతుంది?
దాంతోపాటు భక్తి ఉండాలి. ఆ భక్తి భావం కూడా పెళ్ళుబికి రావాలి మనసులో నుంచి భగవంతుడి మీద. అలా ఎవరికైతే వస్తుందో అటువంటి వాడికి ఏం పుడతాయి అంటే ఆ శాస్త్రాలు కాస్త మదిస్తే ఏమొస్తుంది అంటే సోమం కల్పతరుం సుపర్వ సురభిం చింతామణిం ధీమతాం. ఇవన్నీ మనం పాల సముద్రం చేస్తే విడివిడిగా వచ్చాయి, కానీ ఇవన్నీ కలిసి ఆ శివుల్లోంచి వస్తాయి. అది ఇక్కడ చెప్తున్న విషయం. అవన్నీ పాల సముద్రం చిరిగితే ఒక్కోటి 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 వచ్చాయి, కానీ ఇవన్నీ ప్రసాదించగల శక్తి ఒక్క శివుల్లోనే ఉంది. అందుకనే పాల సముద్రం చిరిగేటప్పుడు విషం మాత్రం తీసుకుని పక్కకి వెళ్ళిపోయాడు, అక్కడ ఆయన లేడు. అంటే అన్నిటి స్వరూపం ఆయనే కూర్చో ఉన్నాడు. ఆయనలో ఆయనలోనే చంద్రుడు ఉన్నాడు, ఆయనలోనే అమ్మవారు ఉంది, ఆయనలోనే కల్పతరు ఉంది, ఆయనలోనే కల్ప కామధేను ఉంది, అన్నీ ఆయనలోనే ఉన్నాయి. ఆయనకి ఇంకెందుకు మిగతా వాటికి అవసరం లేదు ఆయనకి. కాబట్టి ఆయన చెప్తు చెప్తున్నాడు దీంట్లో అన్నీ ఆ రూపము ఆయనే కాబట్టే ఆ పాల సముద్రం చిరిగే సమయంలో విషం మింగేసి గమ్మున కూర్చున్నాడు ఆయన, మిగతావన్నీ పట్టించుకోలేదు. ఆయనే ఆయన స్వరూపం, ఆయనలోంచి అన్నీ బయటకు వచ్చాయి కాబట్టి చెప్తున్నాడు. ఇవన్నీ కాకుండా నీకు అసలైన అమృతం ఏంటంటే ఆ దాంట్లో వచ్చింది అమృతం వచ్చింది, అది మళ్ళీ కాలగర్భంలో బ్రహ్మదేవుడి ఆయుష్ తీరంగానే మరణిస్తారు వాడు దేవతలు. కానీ ఇటువంటి ఈ ఈయన యొక్క శివుణ్ణి పట్టుకున్న వాళ్ళకి ఆయన ఏమిస్తాడు? నిత్యానంద సుధాం. సుధా అంటే అమృతం. ఎటువంటి అమృతం ఇస్తాడు? నిత్యము ఆనందం, ఎప్పుడు ఆనందం ఉండేది ఏది మనకి? ఆ మోక్షం. ఆ మోక్ష సామ్రాజ్యానికి అధిపతిని చేస్తాడు మనల్ని. అంత గొప్పవాడు అటువంటి సంపద ఇస్తాడు. మామూలు సంపదలు కాదు వచ్చే నిరంతర రమ అంటే ఎప్పుడూ ఉండే సంపద ఇస్తాడు. ఎటువంటి సంపద కావాలి మనకి? ఎప్పుడూ ఆనందంగా ఉండేది, ఎప్పుడూ ఉండే సంపద ఏంటంటే మోక్షమే. ఆ మోక్ష లక్ష్మినే ప్రసాదిస్తాడు. అటువంటి వాడు శివుడని చెప్పి ఈ శ్లోకాన్ని పాల సముద్రంతో చిరుగుతున్నట్టుగా చెప్పి ఇంత అద్భుతంగా ఈ శ్లోకాన్ని మనకు వర్ణించారు ఆది శంకరాచార్యులు గారు. ఇది మనం ఈరోజు శివానందలహరిలో ముప్పై ఏడో శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.